అవునండి, అవును, మే నెలలో
మే నెలలో పెట్టాము. Thank you sir ప్రతి ఒక్కరికి కూడా.
అవును,
మేము మీటింగ్ పెట్టినందుకు ఎంతో కొంత విత్తనం మీరు మీరు నాటారు.
నాకు
ఈరోజు దాని ప్రతిఫలం రైతు అనుభవిస్తున్నారు. ఇంక ఈ ఊర్లో చాలామంది వేసిన రైతులు ఉన్నారు. ఈ కాకర అనేది, గరుడ అనేది
బాగుందండి. మొత్తం వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇదే పెడతాం, అంతా వాడతాం, అంతా పెడతాం. బాగుంది, అన్నిటికన్నా బాగుంది, అందరం పెడతాం.
బాగుందా? అందరూ పెడతారా గరుడ అనేది? అందరూ
బీర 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 వచ్చి నిన్న ఒక రైతు వచ్చాడు, నవత బీర వేళదే ఈస్ట్ వెస్ట్ నావీ పెడుతున్నాం కదా, దానికి పోటీగా నవత అని వచ్చింది బీర,
అవునండి,
నవత ఒక ప్యాకెట్
ఎక్సలెంట్ వచ్చింది. ఇప్పుడు ఇస్తా, ఒక అతను వచ్చి వస్తున్నాడు నా షాప్కి, అది ఇస్తాను, అది కూడా పెడదాం.
అవునండి, అట్లాగే బాగుందండి.
ప్యాకెట్ ఒక రూపాయి రేట్
గరుడ విత్తనం అసలు చూసిన అన్నింటిలో మనకు మాకు హైలైట్ అనిపించింది, బాగుంది.
ప్యాకెట్ ఒక రూపాయి రేట్ ఎక్కువ ఉన్నా కానీ కావేరీ విత్తనాలు చాలా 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 మంచి విత్తనాలు వస్తాయి.
అవును
మీరు ఎందుకంటే నాలుగేళ్ల నుంచి రోషన్ వేస్తున్నారు.
అవును, రోషన్ వేస్తాం.
ఎవరన్నా ఒక రైతు లాస్ అయ్యారండి రోషన్ వేసి?
పర్లే, బాగానే ఉంది.
నెంబర్ వన్ విత్తనమే కదా రోషన్, దానికి
కాకపోతే కొంచెం ఎర్రు వచ్చింది, దానికన్నా ఇది ఇంకా హైలైట్ అయింది, కొంచెం బాగుంది.
దానికంటే ఇది బాగుంది ఇంకా. సూపర్ సార్, గ్రోతింగ్ కూడా బాగుంది. ఇగో చూస్తున్నాం మనం ఇక్కడ.
కాయ మార్కెటింగ్ కూడా బాగా లాగుతుంది, బాగుంది.
ఇగో ఇది యాక్చువల్లీ పందిరి స్టైల్ కాదు, ఇది దడి స్టైల్. ఇగో మనకి ఎలా ఉందో చూడండి, ఏ విధంగా గ్రీనిష్ మొత్తం తోట అంతా కూడా ఎంత గ్రీనిష్ ఉందో చూడండి. కాయలు చూపించండి గోపి ఒకసారి లోపలికి వెళ్ళి. ఇదిగోండి ఇక్కడ కాయలు చూడండి ఏ విధంగా ఉన్నాయో. అది లోపల ఇగో కాయలు చూడండి ఎంత గర్రి ఉందో కాయ, స్పైన్స్ కానీ కాయ ఎంత గర్రి ఉంది.
అవునండి,
ఇటు కోత అయిపోయింది సార్, ఈ పక్కన కోత అయింది, ఈ పక్కన కోత నడుస్తుంది,
అవునవును,
అంతే సార్, ఆ పక్క అయిపోయింది.
ఆ పక్క అయిపోయింది, ఆ పక్క నడుస్తుంది కోత.
అవును.
సో చాలా ఎంత ఎన్ని ఎన్ని రోజులు పంట అండి ఇది? రైతు ఉన్నారు ఇక్కడ, ఎవరు సార్ రైతు?
ఆ, ఉన్నారు ఉన్నారు సార్.
ఒకసారి ఇటు రారా రైతు గారు, ఇటు రండి ఒకసారి.
ఆయన ఆల్రెడీ చాలా మొత్తం అయిపోయింది మనకి.
ఏం పేరు సార్ మీ పేరు? నమస్కారం sir, thank you very much. Kaveri seed company తరఫున మీకు ఇంత దూరం వచ్చారు.
సార్ గిఫ్ట్.
మన డిస్ట్రిబ్యూటర్ అన్నదాత ఆంజనేయులు గారిని కూడా ఒకసారి చూపించు.
అవునండి, అవును.
Thank you sir, మీకు కూడా ఇంత దూరం వచ్చినందుకు.
ఆయన వల్ల మేము అసలు బాగా ఆయన బాగా మాకు మాకంటే దాన్ని తిరగలేదు.
బాగా ఫ్రెండ్ మీకు అది మనకి
ఇక ఏ ఇత్తనం పెడతామంటే ఆ ఇత్తనం పెట్టాలండి.
ఏడెనిమిది సంవత్సరాలు బట్టి ఏదో పెడుతూనే ఉంటారు, కాకర వదిలి పెడతలేదు. ఎప్పుడే అంటే ఎప్పుడు బాగా పెడుతూనే ఉంటారు మా వాళ్ళు.
పెడతానే ఉన్నారు. మీ అందరికీ తెలియజేసుకుంటున్నామండి, మన కావేరీ సీడ్స్ డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి నూజివీడు మండలానికి డిస్ట్రిబ్యూటర్ మన అన్నదాత సీడ్స్ ఆంజనేయులు గారు ఇక్కడ ఉండటం జరిగింది. ఈ గరుడ అనేది ఎక్స్క్లూజివ్లీ ఆంధ్రప్రదేశ్లో మన Annadata seeds and general stores వారికి నూజివీడు మాత్రం వారికి మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడా కూడా ఉండదు. సో గరుడ కావాలనుకునేవారు ఎవరైనా సరే ఆయన నెంబర్ పెడతాము మేము ఈ వీడియోలో, ఆయన కాంటాక్ట్ చేయొచ్చు, ఆ డిస్ట్రిబ్యూటర్ని కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు ఎవరైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో thank you అండి. మీ పేరేమన్నారు సార్? గంగాధర్రావు గారు. Thank you sir. మళ్ళీ ఒకసారి thank you చెప్పుకుంటున్నాం, ఎందుకంటే ఈ వెరైటీని మీరు పెట్టి కొత్తగా వచ్చిన విత్తనాన్ని మీరు ప్రమోట్ చేసి రైతులందరూ కూడా చూపిస్తున్నారంటే మంచి విషయం.
అవునండి, పెట్టాం. ఈ ఈ సార్ చెప్పట్టే పెట్టామండి, మాకు తెలియదు దాని గురించి. బాగుంటుంది పెట్టమన్నారండి, మాట ప్రకారం పెట్టాం.
Correct sir, correct correct sir.
దాని ఎలా మాకు బాగానే ఉంది.
ఓవరాల్గా మీకు రిజల్ట్ ఏం చెప్పండి, అసలు ఏం లక్షణాలు మీకు నచ్చినాయి ఇందులో?
బా ఎర్రి రావటం, తెగులు రావటం, పండు రావటం, కొంచెం అన్ని నిదానంగా కావేరి వర్షం స్పీడ్గా వచ్చాయి.
కాపు కూడా దిగుబడి బాగా వస్తుందండి. అది ఎర్రి కానీ తెగుళ్ళు కానీ కనపడతలా, సారీ ఎర్రి కానీ తెగుళ్ళు కానీ కనపడతలా.
దానికన్నా కొంచెం కనపడతలా కనపడతలా
సో కాపు ఎలా అనిపిస్తుంది మీకు?
కాపు కూడా పర్లేదు, ఎక్కువ కాస్తుంది.
ఎన్నో రోజులు మీకు స్టార్ట్ అయింది కాపు?
నాలుగు రోజులు కాపు వచ్చేస్తుంది.
కాదు కాదు, ఎన్ని రోజులకి స్టార్ట్ అయింది ఫస్ట్ కటింగ్?
మొక్క పెట్టిన నేను రోజులు స్టార్ట్ అయింది అది.
అరవై రోజులు వద్దండి, యాభై రోజుల నుంచి అరవై రోజుల మధ్యలో వచ్చేసిందండి.
యాభై రోజుల నుంచి అరవై రోజుల మధ్యలో వస్తుంది. సో కోతకి ఇప్పుడు ఎంత అండి పొలము?
అరవై సెంట్ల మీద మీకు ఎన్నో కోత నడుస్తుంది ఇప్పుడు?
ఏడు
ఏడో కోత మీద అంటండి. గమనించండి, ఏడో కోతకి తోట ఎంత పచ్చగా ఉందనేది మీరు గమనించండి. ఎంత పూత ఎంత పింద కనపడుతుందో మీరు గమనించండి. ఏడో కోతకి చాలా కంపెనీలు చాలా విత్తనాలు ఏడో కోత వచ్చేసరికి తోట అంతా జిర్ర రావడము, పండిపోవడము, అసలు తోట నిలబడిన పరిస్థితి. కానీ ఈ టైంలో కూడా ఈ నిన్న మనం ఏదో జస్ట్ ఫస్ట్ కోత ఉన్నట్టుంది తోట ఇప్పుడు కూడా.
ఈ నాలుగు వారం పెట్టాము, నాలుగు ఇస్తాము.
సో ఒకటి సార్, ఇప్పుడు ఎంత మీరు అరవై సెంట్ల మీద ఎన్ని కవర్లు తీస్తున్నారు?
వంద
వంద. అరవై సెంట్ల మీద వంద అంటే ఎంత మీ అంచనా ప్రకారం చెప్పండి సార్?
బాగా
ఎకరానికి వంద వచ్చేది కావండి వరకి.
దాదాపు రెండు వేల వంద అంటే రెండు వేల ఐదు వందల కేజీలు వస్తుంది.
ఖాళీ రోజు వంద, ఎకరానికి వంద అయితే తగ్గట్లాడేది.
పదిహేను వందల కేజీ. పదిహేను వందల కేజీ అరే.
సారీ, పది పదిహేను వందల కేజీలు అంటే టన్నున్నర. అర ఎకరానికి టన్నున్నర వస్తుందంటే ఎకరానికి మూడు టన్నులు వేస్తాం మనం. మామూలు విషయం అండి అది. సో రైతులందరూ కూడా తెలియజేసుకుంటున్నామండి మరొకసారి, చాలా మంచి విత్తనం కావేరీ సీడ్ కంపెనీ గరుడ మన అన్నదాత సీడ్స్ ఆంజనేయ గారి దగ్గర దొరుకుతుంది. నూజివీడు వారు అన్నదాత సీడ్స్ అంటే. సో ఇక్కడ ఈ గ్రామ రైతులందరికీ కూడా నన్నపనేని వారికి మా గూడెం గ్రామంలో ఉండటం జరిగింది మనము. ఇది నూజివీడికి ఏలూరుకి మధ్యలో ఉండే గ్రామం ఇది. సో ఇక్కడికి వచ్చిన రైతులకు కూడా దాదాపు అరవై డెబ్బై మంది రైతులు రావడం జరిగింది. ఇంకొచ్చి వాళ్ళు ఉన్నారు, కానీ పైనుంచి వర్షం పడతా ఉంది. సో thank you రైతులందరికీ కూడా. కావేరీ సీడ్ కంపెనీ విత్తనాలు వేసుకుని లాభాలు ఆర్జించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. Thank you.